శ్రీకాళహస్తీశ్వర స్వామివారి దేవస్థానంలో ఉగాది సందర్భంగా ఆలయాన్ని వివిధ పుష్పాలతో, విద్యుత్ దీప కాంతులతో సుందరంగా అలంకరించారు. ఆలయంలోని పరివార దేవతలకు విశేష పూజలు జరిపారు. నూతన తెలుగు సంవత్సరాదిని పురస్కరించుకుని భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయంలో భక్తులకు ఉగాది పచ్చడిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు మారుతి శర్మ కృష్ణతేజ ఛానల్ ప్రతినిధితో మాట్లాడుతూ ఈ విశ్వావసు సంవత్సరం చాలా శుభప్రదమైనదన్నారు. గత సంవత్సరాల కంటే ఎంతో శుభకరమైన సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరమని పేర్కొన్నారు. ఈ సంవత్సరంలో ప్రజలందరూ కలిసిమెలిసి ఐక్యతతో ఉంటారని తెలియజేశారు. వర్షాలు సమృద్ధిగా కురుస్తాయని తెలిపారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని పునీతులయ్యారు.
మన భారత కాలమానం ప్రకారంగా మనకి ప్రభవాది షష్ఠి సంవత్సరాలు అరవై సంవత్సరాలని మనం లెక్కిస్తూ ఉంటాము. పన్నెండు మాసాలు కానీ, ఆరు ఋతువులు, రెండు ఋతువులు కానీ, ఆరు ఆరు ఋతువులు కానీ, రెండు ఆయనాలు కానీ లెక్కిస్తూ ఉంటాం. ఈ కాలమానంలో మనకి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది అనేది ఈ రోజు వచ్చింది. చాలా అద్భుతమైనటువంటి రోజు ఇది. ఎందుకంటే యుగం ప్రారంభమైన దాన్ని ఉగాది అంటాము. ఈ విశ్వావసునామ సంవత్సరం గతించిన ఎన్నో సంవత్సరాల కంటే కూడా చాలా అద్భుతమైనటువంటి సంవత్సరము, చాలా శుభసూచకమైన సంవత్సరము. ఈ సంవత్సరం జనులందరూ కూడా పరస్పరం అన్యోన్యతతోటి ఉంటారు. ఇంచుమించు అన్ని రాశుల వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. అదే విధంగా ఈ సంవత్సరంలో పాడి పంట అద్భుతంగా ఉంటాయి, సకాలంలో వర్షాలు కురుస్తాయి. కాబట్టి ఈ సంవత్సరం మనకి జ్ఞానప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వామి వారికి ప్రతి సంవత్సరం లాగే చతుష్కాల అభిషేకము, షట్కాలార్చన నిర్వహించి సాయంత్రం సమయంలో ఆస్థానం అనేది నిర్వహిస్తాము. ఈ ఆస్థానంలో వేద పండితులు, అధికారులు, అర్చకులు, అలాగే ఆస్థాన పండితులు అందరూ కూడా పాల్గొంటారు. ఈ యొక్క ఆస్థానంలో తిథి, వార, నక్షత్ర, యోగ కరణాదులు వివరించడము, అలాగే మన రాష్ట్ర భవిష్యత్తు, పన్నెండు రాశి ఫలితాలు, నక్షత్ర ఫలితాలు అన్ని కూడా వివరించడం జరుగుతుంది. ఈ రోజు ఆ పంచాంగ శ్రవణాన్ని వినడం వలన యావన్ మంది భక్తజనానికి కూడా సమస్త జీవనదుల్లోని స్నానం చేసినటువంటి పుణ్యఫలం వస్తుంది.